మంత్రి seethakka గారికి అధికార అహంకారం ఎక్కువైంది. మొన్నటి వరకు పేదలంటే కన్నీళ్లు గార్చుకునే seethakka ఈరోజు ఏ రైతులైతే తనకు అడ్డుపడ్డారో, ఏ రైతులైతే మాకు బోనస్ ఇవ్వండి, ఏ ప్రభుత్వ పెద్దలు కూడా మాకు ఎటువంటి శుభవార్తను కూడా ప్రకటించడం లేదు, కాలయాపన చేస్తూ ఉన్నారు. మాకు rythu bahrosa సారీ ఇటు rythu bahrosa లేదు, ఇటు రైతులకు బోనస్ కూడా లేదు. మరి రేవంత్ రెడ్డి మాట్లాడతలేడు, ఏ ఎమ్మెల్యేలు కూడా మాకు సమాధానం ఇవ్వట్లేదు. మీరైనా చెప్పండి మంత్రి seethakka గారని రైతులు ఆ కారుని అడ్డు అడ్డుకున్నారు. ఒకటేసారి కారు రాగానే తల కింద టైర్ పెట్టలే. అయితే మంత్రి seethakka గారి ఉరికించారు కదా రైతులు, మరి పరువు పోయింది. ఏం చేయాలి? కేసులు పెట్టాలి రైతుల మీద. మరి పేదోళ్ళ గురించి బాగా ఆరితేరిన మహిళ కదా, మరి అట్లాంటప్పుడు మేడం గారు ఈ డ్రామాలు అవసరమా? చూడండి ఒకసారి మనం చూద్దాం. seethakkaను అడ్డుకున్న రైతులపై కేసులు, పంట కొనుగోలు చేయాలని కోరిన అన్నదాతలు, ప్రభుత్వం ప్రకటించిన బోనస్ ఇవ్వాలని వినతి, మంత్రి కారును అడ్డుకున్నా అంటూ కేసులు. రైతు అంటే అడ్డుకోవద్దా? పోలీస్ శాఖ వారికి కూడా చెప్తున్నా, అడ్డుకోవద్దా? వాళ్ళు ఓటేశారు, వాళ్ళకు హక్కు ఉంది, వాళ్లకు ఓటేసే హక్కు ఉంది, ఆ నాయకుడిని అడిగే హక్కు ఉంది, ధిక్కరించే హక్కు కూడా ఉంది వాళ్ళకు. పోలీసుల జోక్యం బాగానే అవపడుతుంది ఇక్కడ, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుడు అన్నీ బాగానే ఉంది. రైతులే ఉగ్రవాదులా, లేకుంటే నక్సలైట్సా, లేకుంటే ఇంకేమైనా పాకిస్తాన్ టెర్రరిస్టులా? ఆపారు, ఆపితే ఏం తప్పు? ఆపినందుకు కేసు పెడతారా? సిపి sajjanar గారు మొన్నటిదాకా మీరు మాట్లాడారు, వదలం, ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అనుకుని మాట్లాడారు. మరి ఈరోజు రైతులు, వాళ్ళు ఉగ్రవాదులు కూడా కాదు, రైతులు బోనస్ రావట్లేదని మరి ఎందుకని sajjanar గారు దీనిపైన కేసు మీరు పెట్టలేదు? ప్రభుత్వం మీద పెట్టాలి, ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు అని పెట్టాలి, బోనస్ ఇవ్వనందుకు చీటింగ్ కేసు పెట్టాలి, మరి ఎందుకు పెట్టలేదు? మరి ఈరోజు డీజీపీ శివధర్ రెడ్డి గారు కూడా చెప్తున్నా, మీరు పోలీసులా లేకుంటే కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా పనిచేస్తూ ఉన్నారా? పోలీస్ శాఖ వారు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల రక్షింపు కోరాలి కానీ అధికార పక్షం ఉండి ఈరోజు ఏ ఏ ప్రజలు గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళపైన కేసులట. రైతులు ఏం తప్పు చేశారు? మంత్రి seethakka మీరు మంత్రిగా ఉండునే దండగా. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షం పార్టీలో గెలిచినప్పుడు ఎన్ని రకాలుగా మాట్లాడారు, ఎంత అభివృద్ధి బాటల గురించి మాట్లాడారు. ములుగులో గల్లీ గల్లీ, వాడ వాడ, అడవి సందుల కోయళ్ళ గోయళ్ళ మొత్తం ఎక్కడ చూసినా కూడా ఆ ప్రాంతాలు మీకే తెలుసు. పాపం అక్కడ ఉన్న గిరిజన పరిస్థితి ఘోరంగా ఉంది, వాళ్ళని ఆదుకునే పరిస్థితి seethakka దగ్గర లేదు. ఈరోజు ఏ కార్యక్రమాలు చేయడం చేత కావట్లేదు. రైతులు అడ్డుకున్నారని మంత్రి seethakka అట వాళ్ళపైన కేసులు పెట్టించారట. ఎంత సిగ్గుచేటంటే ఇది. దీనంత అహిక అధికార అహంకారం ఎక్కడ మీరు చూసుంటారు. అధికారాన్ని ఇట్లా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. పోలీసులకు నేను ఒకటి చెప్తున్నా, ఈరోజు మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విచ్చలవిడిగా గన్ కల్చర్ రావడం జరిగింది, కత్తులతోటి పొడుచుకుంటున్నారు. వాటి మీద ఇంకొకసారి జరగకుండా ప్రజల గుండెల్లో వణుకు, గుండెల్లో గుబులు పుట్టేటట్టు, వెన్నులో వణుకు పుట్టేటట్టు మీరు కొన్ని చర్యలు తీసుకోవాలి. కానీ ఈరోజు రైతుల మీద మీ కార్యక్రమాలు మీ జులుం లేదండి.
రైతుల మీద మీకేం అవసరం ఇన్ని కేసులు పెట్టుడు? మంత్రి సీతక్క గారు మీ వైఖరిని మీరు మార్చుకోవాలి, మీ పద్ధతిని మీరు మార్చుకోవాలి. లేని ఎడల మరోసారి మీరు అధికారంలో కాదు కదా, మీకు వార్డు మెంబర్ గెలిచిన గొప్పే, నెక్స్ట్ టైం నీకు వార్డు మెంబర్ కూడా గొప్పే. మీకు ఇంత ఘోరానికి పాల్పడతారా? ఏం తప్పు చేశారు వాళ్ళు? రైతులు ఏం తప్పు చేశారు? వాళ్ళకి హక్కు లేదా? వాళ్ళకి అడిగే అధికారం లేదా? వాళ్ళు ఓటేసి గెలిపించారు కదా. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మంత్రి సీత గారిని ములుగు నియోజకవర్గంలో ఓడించే ప్రయత్నమే చేయాలి ఇక నుంచి. రైతుల మీద మీకు rythu bandhu ఇచ్చుడు చేత కాదు. రైతులు rythu bandhu అడిగితే మీరు చీరలు ఇస్తారు, రైతులేమో బోనస్ పైసలు అడిగితేమో మీరు కేసులు పెట్టిస్తారు. గీదా కార్యక్రమము. ఈరోజు రైతులు అంటే అంత చులకనయ్యరా? రైతుల దెబ్బేందో, మంత్రి సీతక్క గారి యొక్క అధికార అహంకారం ఏందో మునుముందుగా ఉంటుంది. దాన్ని చూపెట్టడానికి కూడా రైతులు సిద్ధంగా ఉన్నారు.